అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు సరికొత్త వీడియోతో ముందుకు రావటం జరిగింది. ఇవి మా పెరట్లో కనిపించే వృక్షాలు, చెట్లు అన్నమాట. నాకు మొక్కలన్నా పక్షులన్నా చాలా చాలా ఇష్టం. ఇవి ఆహ్లాదకరంగా ఉంటాయి, చక్కగా ఉంటాయి, అందంగా ఉంటాయి, చక్కటి మంచి ఆక్సిజన్ ఇస్తాయి, పక్షులకి ఆహ్లాదంగా ఉంటాయి. మా చెట్టు కాసిన కాయలన్నీ కూడా చాలా మటుకు పక్షులే తినేస్తూ ఉంటాయి. మా నోటికి వచ్చేవి చాలా చాలా తక్కువ. వీటి కోసం నేను వేసవిలో అయితే మంచినీళ్ళు కూడా పెడతా ఉంటాను. ఈరోజు రెండు పక్షులు చూడటం జరిగింది. ఆ రెండు పక్షులు మీకు పరిచయం చేద్దామని ఈ వీడియో చేశాను. చిన్న పక్షి నలుపు పసుపు, రెండో పక్షి కూడా తల దగ్గర నలుపు, పొట్ట దగ్గర పసుపు, తెలుపు రంగులో ఉంది. ఇలాంటి ఎన్నో పక్షులు మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please like, share and subscribe.